తెలుగువారి number one choice Telugu matrimony.
ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్రతరమవుతోంది. గాలిలో నాణ్యత తగ్గిపోతోంది. వరుసగా ఐదో రోజు గాలిలో నాణ్యత పడిపోయింది. బాణసంచా పేలుళ్లతో గాలిలో నాణ్యత మరింత క్షీణిస్తోందని భావిస్తోంది. రాబోయే రోజుల్లో వాయు కాలుష్యం మరింత తీవ్ర స్థాయికి చేరుతుందని అంచనా వేస్తున్నారు. ఢిల్లీలో పెరుగుతున్న వాయు కాలుష్యం అక్కడి ప్రజల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. పశ్చిమ ఢిల్లీలోని వికాస్పురి ప్రాంతంలో గాలి నాణ్యత రెండు వందల ముప్పై ఎనిమిదిగా నమోదైంది. దీనివల్ల అక్కడి ప్రజలు ఇళ్లను వదిలి బయటకు రావటం లేదు. చాలామంది శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. Raju, over to you.
Yeah thank you Bhogi. దేశ రాజధాని ఢిల్లీలో మరొకసారి కాలుష్యం సమస్య మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక్కడ గాలిని పీల్చుకుంటే ఇబ్బందులు పడక తప్పదన్నట్టుగా పరిస్థితి మారిపోతుంది. ఎందుకంటే దీపావళి వస్తుందంటే చాలు ఈ సమయంలో, అదే సమయంలో ఉష్ణోగ్రతలు కూడా తగ్గుతుంటాయి. దాంతో గాలి అనేది ఎటువంటి మూమెంట్ ఉండదు. ఏదైతే పొల్యూషన్ వెలువడుతుందో అది ఇక్కడే ఉండిపోతుంది. దాంతో పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం నేరుగా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం పది గంటలు దాటుతుంది. అంటే సూర్యోదయం అయి కూడా నాలుగు గంటలు అయిపోయింది. అయినప్పటికీ ఇప్పటి వరకు పరిస్థితి ఎలా ఉందో మనం చూడొచ్చు. అంటే కీలక ప్రాంతమైనటువంటి సెంట్రల్ ఢిల్లీ, అందులో పార్లమెంటు, పక్కనే ఉన్నటువంటి నార్త్ బ్లాకు, ఎదురుగా ఉన్నటువంటి ప్రెసిడెంట్ హౌస్ ప్రాంతంలో మనం చూస్తున్నాము ఎంతటి పొగమంచు అనేది మనకు కనిపిస్తుంది. అంటే ఇదంతా కూడా పొల్యూషన్ను కిందనే ఉంచి ప్రజలకు పూర్తిగా ఏ విధంగానైతే ఇబ్బంది కలిగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత నాలుగైదు రోజులుగా పెరుగుతున్నటువంటి ఈ పొల్యూషన్తో శ్వాసకోశ ఇబ్బందులతో పాటు కళ్ళ మంటలు, దాంతోపాటు వృద్ధులైతే తీవ్రంగా ఇబ్బందులు పడతారని చెప్పి ఇప్పటికే డాక్టర్స్ స్పష్టం చేస్తున్నారు. మరోవైపు పిల్లలు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు మనం చూసాము గత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఢిల్లీ పొల్యూషన్ అనేది చాలా కీలకమైనటువంటి ఎజెండాగా మారింది. ప్రభుత్వాలు మారితే ఖచ్చితంగా ఈ పొల్యూషన్కి ఒక ఏ విధంగానైతే పరిష్కారం చూపుతామంటూ, కానీ అటువంటి పరిస్థితి కనిపించడం లేదు. మరోపక్క దీపావళి సంబరాల్లో సైతం జనం ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ టపాకాయలను కాల్చే ప్ర ప్రక్రియ కూడా మొదలుపెట్టారు. దాంతో ఆ పొల్యూషన్ కూడా కొంత పెరుగుతూ ఉంది. వాస్తవానికి గత సంవత్సరం సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఢిల్లీలో బాణసంచా కాల్చడం నిషేధం అని చెప్పారు. కానీ ఈసారి గ్రీన్ క్రాకర్స్ కు అనుమతి ఇచ్చారు. సో గ్రీన్ క్రాకర్స్ పేరుతో రెగ్యులర్ క్రాకర్స్ కూడా ఇక్కడికి వస్తున్నాయి. అంతేకాదు పక్క రాష్ట్రాల నుంచి ఇప్పటికే ఈ బార్డర్స్ అన్ని కూడా దాటి వాటిని అంటే రెగ్యులర్ క్రాకర్స్ ను ఢిల్లీలోకి తరలించారు. అది కూడా ఇప్పుడు పెద్ద సమస్యగా మారుతుంది. ఏదేమైనా ఢిల్లీలో కాలుష్య ప్రభావం మాత్రం రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఎయిర్ ఇండెక్స్ మాత్రం మూడు వందలు దాటుతుంది. ఆనంద్ విహార్లో అత్యంత ఎక్కువగా మూడు వందల నలభై వరకు నమోదైంది. ఢిల్లీలో ఉన్నటువంటి జనం ఈ కాలుష్యంతో కొంత ఇబ్బందులు అయితే పడుతూనే ఉన్నారు. Bhogi.
Thank you Raju.